హాయ్ ఫ్రెండ్స్, మొన్న ఢిల్లీలో జరిగిన ఆ బాంబ్ బ్లాస్ట్లో ఆ బాంబు పేల్చిన ఆ మృగం వీడే. డిఎన్ఏతో వెలుగులోకి వచ్చిన ఆ సంచలన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఢిల్లీ కారు పేలుడు అసలు నిందితుడిని దర్యాప్తు బృందాలు గుర్తించాయి. కారు నడిపింది డాక్టర్ ఉమర్ ఉన్ నబీ అని తేల్చాయి. ఉమర్ డిఎన్ఏ అతడి తల్లి డిఎన్ఏతో మ్యాచ్ అయినట్లు అధికారులు తెలిపారు. అయితే జైషే మొహమ్మద్ మాడ్యూల్ ప్లాన్ చేసిన ఆ పెద్ద ఉగ్రవాద కుట్ర ఏమిటో ఇంకా అస్పష్టంగానే ఉంది. ప్రాథమిక విచారణలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. దేశ రాజధాని ఢిల్లీలో సోమవారం సాయంత్రం జరిగిన కారు పేలుడు ఘటనకు సంబంధించి కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పేలిపోయిన కారును నడిపిన ప్రధాన నిందితుడు మరెవరో కాదు, డాక్టర్ ఉమర్ ఉన్ నబీ అని డిఎన్ఏ పరీక్ష ద్వారా నిర్ధారించారు. ఈ పేలుడులో 12 మంది మరణించగా 20 మందికి పైగా గాయపడ్డారు. దర్యాప్తు సంస్థలు డాక్టర్ ఉమర్ ఉన్ నబీ తల్లి డిఎన్ఏ నమూనాలను పేలుడు జరిగిన ప్రదేశం నుండి, ముఖ్యంగా కారు నుంచి స్వాధీనం చేసుకున్న ఎముకలు, దంతాలు డిఎన్ఏ నమూనాలతో సరిపోయాయి. పేలుడు తర్వాత doctor Umar car steering wheel, accelerator మధ్య చిక్కుకుపోయినట్లు దర్యాప్తులో తేలింది. ఈ వివరాలు ఉమర్ కారు నడిపినట్లు స్పష్టం చేస్తున్నాయి. అరెస్టు చేసిన ఇతర ఉగ్రవాద అనుమానితుల్ని ప్రశ్నించగా డాక్టర్ ఉమర్ ఏదో అద్భుతమైనది చేయాలని ప్లాన్ చేసినట్లు చెప్పినట్లు దర్యాప్తు వర్గాలు వెల్లడించాయి. అయితే జైషే మొహమ్మద్ మాడ్యూల్ ప్లాన్ చేసిన ఆ పెద్ద ఉగ్రవాద కుట్ర ఏమిటో ఇంకా స్పష్టంగానే ఉంది. ప్రాథమిక దర్యాప్తులో ఉమర్ బృందం నేషనల్ క్యాపిటల్ రీజియన్తో సహా దేశవ్యాప్తంగా వరుస పేలుళ్లకు ప్రణాళికలు వేసినట్లు వెల్లడైంది. ఈ పేలుడుకు ముందు పోలీసులు దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాలతో దాడులు చేసి పెద్ద మొత్తంలో పేలుడు పదార్థాలు, ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు అనుమానితులను అరెస్టు చేయడం, భారీగా పేలుడు పదార్థాలను పట్టుకోవడం వంటి చర్యలు ఉమర్ భయపెట్టి ఉండవచ్చని, అందుకే అతను తన ప్రణాళిక కంటే ముందే తొందరపడి దాడి చేశాడని దర్యాప్తు సంస్థలు భావిస్తున్నాయి. ఉమర్, అతని సహచరులు ఐఈడీలు, అసాల్ట్ రైఫిల్ను ఉపయోగించి భారీ దాడులను చేయడానికి 3 వాహనాలు కొనుగోలు చేసినట్లు నివేదికలు సూచిస్తున్నాయి. ఫరియాబాద్లోని ఒక గ్రామంలో స్వాధీనం చేసుకున్న ఎర్ర ఎకోస్పోర్ట్స్ను మరో ఉగ్రవాద అనుమానితుడు డాక్టర్ ముజమ్మిల్ ఉపయోగించినట్లు దర్యాప్తులో తేలింది. పేలుడుకి సంబంధించిన కారు అమ్మకం, కొనుగోలుతో సంబంధం ఉన్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. ఉమర్ నబీ ఉగ్రవాద కార్యకలాపాల్లో పాల్గొనడాన్ని కుటుంబ సభ్యులు నమ్మలేకపోతున్నారు. ఉమర్ నబీ వదిన ముజామిల్ మాట్లాడుతూ ఉమర్ చిన్నప్పటి నుంచి సైలెంట్గా ఉండేవాడని, స్నేహితులు తక్కువని, చదువుపై మాత్రమే దృష్టి పెట్టేవారని తెలిపారు. అతను ఫరియాబాద్లోని ఒక కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేస్తున్నాడు. పరీక్షలతో బిజీగా ఉండేవాడని, 3 రోజుల తర్వాత ఇంటికి తిరిగి వస్తానని శుక్రవారం ఫోన్ చేశాడు. అతని అలాంటి వ్యక్తి ఉగ్రవాద కార్యకలాపాల్లో పాల్గొనడం షాక్కు గురిచేసింది అని ముజామిల్ ఆవేదనతో వ్యక్తం చేశారు.
ఈ పేలుడులో అమోనియం నైట్రేట్, ఇంధనం, నూనె, డిటోనేటర్లను ఉపయోగించినట్లు ప్రాథమిక పరిశోధనలు వెల్లడించాయి. దీనికి ఫరీదాబాద్లో బయటపడిన 2900 కిలోల పేలుడు పదార్థాలతో సంబంధం ఉంది. ప్రస్తుతం చట్టవిరుద్ధ కార్యకలాపాల చట్టం, పేలుడు పదార్థాల చట్టం కింద పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ కేసు దర్యాప్తు కోసం హోంశాఖ నేషనల్ ఇన్వెస్టిగేషన్ కోసం ఏజెన్సీకి అప్పగించింది.